హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. ఏంటి తమిళ్లో బోర్డు చూపిస్తున్న ప్లేస్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న క్షేత్రం పేరు tiruttani. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన అమ్మవారి సహితంగా కొలువై ఉన్నారు. tiruttani tamilnaduలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. tamilnaduలో సుబ్రహ్మణ్య క్షేత్రంలో విశిష్టమైనదిగా పేరుగాంచిన ఈ క్షేత్రం తమిళందరికీ ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్య స్వామి. అయితే ఈ టెంపుల్ కొండ పైన ఉంటుంది. కొండపైన ఉన్న ఈ టెంపుల్ 1600 ఇయర్స్ బ్యాక్ నుండి ఉంది. tamilnaduలో ఉన్న ఓల్డ్ అండ్ ఫేమస్ టెంపుల్లో ఇదొక టెంపుల్. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి మురుగ పెరుమాళ్ళుగా పూజలు అందుకుంటున్నారు. అయితే కొండపైకి రావడానికి ఆటో సదుపాయాలు ఉంటాయి, లేదు అంటే మెట్ల మార్గం ద్వారా చేరుకోవచ్చు. మేమైతే ఓన్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకొని కొండపైకి వచ్చేసాము. ఫైనల్లీ పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కార్కి బైక్స్కి సపరేట్ పార్కింగ్స్ ఉన్నాయి అండ్ స్టాల్స్ కూడా సపరేట్ ఉన్నాయి. అంటే చెప్పులు పెట్టుకోవడానికి వేరే స్టాలు అండ్ అక్కడ ఏమైనా టిఫిన్ చేయాలి అన్నా పర్చేస్ చేయాలన్నా సో దేనికి దానికి సపరేట్ స్టాల్స్ కూడా ఉంటాయి. దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. లోపల కూడా వీడియో తీయడానికి ట్రై చేశాను కానీ బట్ అక్కడ కుదరలేదు, తీయొద్దని చెప్పేశారు వాళ్ళు. అయితే సుబ్రహ్మణ్య స్వామి దేవతలు మునులు బాధలు పోగొట్టడానికి సూరపద్మనుతో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో చేసిన చిన్న పోరు ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ క్షేత్రంలో కొలువయ్యాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా మనకి అవగతమవుతుంది. దర్శనమయ్యి బయటికి రాగానే మనకు ఆపోజిట్లోనే ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. అక్కడ కొండపై నుండి సిటీ వ్యూ చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి శాంతించి ఇక్కడ కొలువయ్యాడు గనక ఈ క్షేత్రానికి తనిగై లేదా శాంతిపురి అని పేరు. తనిగై అంటే తెలుగులో మన్నించుట, ఓదార్చుట అని అర్థం. ఇక్కడ సందర్శించే భక్తుల పాపాలను తప్పులను మన్నించి కటాక్షిస్తాడు గనక ఈ క్షేత్రానికి tiruttani అని పేరు. మీలో ఎవరైనా tamilnadu స్టేట్ వెళ్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే tiruttani అండి. వెళ్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.